నమస్తే, welcome to speed news. నేను అనిల్.
నేను శిరీష. పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా విశాఖలో మొదటిసారి నిర్వహించిన యోగాంధ్ర ఈవెంట్ కు సూపర్ హిట్ అయిందన్నారు ఏపీ సీఎం chandrababu. రెండు గిన్నిస్ బుక్ రికార్డులు నెలకొల్పడం సంతోషకరమని అన్నారు. ప్రజల సహకారంతో యోగాంధ్రను విజయవంతం చేశామని, అందుకు ప్రకృతి కూడా సహకరించిందని తెలిపారు. సూర్య నమస్కారాలతో గిరిజన బిడ్డలు చరిత్ర సృష్టించారన్నారు. ఇవాల్టి కార్యక్రమంలో మూడు పాయింట్ మూడు లక్షల మంది పాల్గొన్నారని తెలిపారు. యోగాను విశ్వవ్యాప్తం చేయడంలో ప్రధాని నరేంద్ర మోడీ కృషి ఫలించిందని అన్నారు. పదకొండవ యోగా డే విశాఖ డిక్లరేషన్ తీసుకొస్తామని, యోగా పరిషత్ ను ఏర్పాటు చేస్తామని, ఆరోగ్యానికి యోగానే గేమ్ చేంజర్ అని సీఎం chandrababu అన్నారు.
యోగా డే నిర్వహణ గ్రాండ్ సక్సెస్ పై సీఎం chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. విశాఖ కలెక్టర్ కార్యాలయంలో మంత్రులు, అధికారులతో సీఎం రివ్యూ చేశారు. విశాఖతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఇంటర్నేషనల్ యోగా డే జరిగిన తీరుపై చర్చించారు. పలు ప్రపంచ రికార్డుల సాధనపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉద్యోగులు, అధికారులకు సీఎం chandrababu అభినందనలు తెలిపారు. సమావేశ మందిరంలోకి సీఎం chandrababu రాగానే మంత్రులు, అధికారులు కరళధ్వనులతో స్వాగతం పలికారు. ప్రజల సహకారం, భాగస్వామ్యం, అన్ని విభాగాల సమన్వయంతో యోగా డే గ్రాండ్ సక్సెస్ అయిందన్న chandrababu అన్నారు. మంచి కార్యక్రమంలో ఇదో గొప్ప ముందడుగని వ్యాఖ్యానించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతో బాధ్యత తీసుకుని పనిచేసిన తీరుకు chandrababu అభినందనలు తెలిపారు. అర్ధరాత్రి రెండు గంటల నుంచే ప్రజలు తరలి రావడం ఆశ్చర్యాన్ని కలిగించిందని కొందరు అధికారులు తెలిపారు. విశాఖ యోగా డేలో మూడు లక్షల మందికి పైగా యోగాలో యోగా సాధనలో పాల్గొనడంపై హర్షం వ్యక్తం చేశారు. పాల్గొన్న వారి లెక్కింపులో క్యూఆర్ కోడ్ స్కానింగ్ విధానం తిరుగులేని ఫలితాన్ని ఇచ్చిందని మంత్రులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం నందిగామ మండల పరిధిలోని కన్హా శాంతివనంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ పాల్గొన్నారు. యోగాలో మంత్రితో పాటు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ద్వారా గుర్తించబడిన వివిధ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మూడు వేల రెండు వందల మంది దివ్యాంగులు పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ మాట్లాడుతూ ఈ యోగా దినోత్సవం నూట డెబ్బై ఐదు దేశాలు జరుపుకుంటున్నాయని, ఇది మనకెంతో గర్వకారణమని చెప్పారు. ప్రపంచానికి యోగాను పరిచయం చేసిన ఘనత భారతదేశానిదేనని అన్నారు. యోగాతో ప్రతి ఒక్కరిలో శాంతి, సమానత్వం లభిస్తుందని చెప్పారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్రను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయం ఎదురుగా నిర్వహించిన యోగాంధ్రలో మంత్రి మనోహర్, పాఠశాల విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఆయనతో పాటు sub collector Sanju Narasimha, municipal chairperson Tadapaina Radhika, Tenali tahsildar K V Gopalakrishna, municipal commissioner Lakshmika Lakshmipathirao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ కొత్తపేటలోని విఎం హోంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. యోగా ప్రాముఖ్యతపై ఆయన మాట్లాడుతూ ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించాలంటే యోగా అత్యంత అవసరమన్నారు. ఇది శరీరానికే కాక మనసును కూడా శాంతంగా ఉంచుతుందని చెప్పారు. యోగా కార్యక్రమాన్ని ప్రతిరోజు జీవితంలో భాగం చేసుకోవాలని యువతకు ఆయన పిలుపునిచ్చారు. అనంతరం యోగా గురువుల నేతృత్వంలో భ్రమరి ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ధ్యానం వంటి పలు ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్న కుమార్ సూర్యదేవర ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో శాసనసభ, శాసన మండలి ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని యోగా మాస్టర్స్ సూచనల మేరకు పలు రకాల యోగాసనాలు అభ్యసించారు. రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదిక వద్దకు పెద్ద ఎత్తున ఉద్యోగులు చేరుకుని పలు రకాల యోగాసనాలు వేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవాల వేడుకల్లో భాగంగా రాష్ట్ర శాసనసభ, శాసన మండలి ఉద్యోగులు పలు రకాల యోగాసనాలను అభ్యసిస్తూ ప్రపంచ యోగా దినోత్సవ సమ్మేళనానికి సంఘీభావం తెలిపారు. తెలంగాణ సర్కారు విద్యుత్ ఉద్యోగులకు గుడ్ news చెప్పింది. ఉద్యోగులు, పెన్షనర్లకు రెండు శాతం డీఏ ఇస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. పెంచిన డీఏ ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేయనున్నట్లు చెప్పారు. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. విద్యుత్ రంగంలో తెలంగాణ దేశానికి దిక్సూచి కావాలని భట్టి ఆకాంక్షించారు.
విశాఖ సాగర తీరంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖ ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ముప్పై కిలోమీటర్ల పొడవునా యోగాసనాలు వేశారు. బీచ్ రోడ్డుతో పాటు చుట్టుపక్కల విద్యా సంస్థలు, మైదానాలు తదితర ప్రాంతాల్లో దాదాపు ఐదు లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఆసనాలు వేస్తున్నారు. ప్రధాని Modi, governor S Abdul Nazeer, C M Chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, కేంద్ర రాష్ట్ర మంత్రులు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతరిక్షంలో కూడా యోగా చేసిన ఘనత మనదేనన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందన్న ప్రధాని నూట డెబ్బై ఐదు యోగాలు దేశాలు యోగాను అనుసరిస్తున్నాయన్నారు. యోగా గ్లోబలైజేషన్ కావడం సామాన్య విషయం కాదని, ఇది మనతోనే సాధ్యమైందన్నారు.
పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా విశాఖలో మొదటిసారి నిర్వహించిన యోగాంధ్ర ఈవెంట్ కు సూపర్ హిట్ అయిందన్నారు ఏపీ సీఎం chandrababu. రెండు గిన్నిస్ బుక్ రికార్డులు నెలకొల్పడం సంతోషకరమని అన్నారు. ప్రజల సహకారంతోనే యోగాంధ్రను విజయవంతం చేశామని, అందుకు ప్రకృతి కూడా సహకరించిందని తెలిపారు. సూర్య నమస్కారాలతో గిరిజన బిడ్డలు చరిత్ర సృష్టించారన్నారు. ఇవాల్టి కార్యక్రమంలో మూడు పాయింట్ మూడు లక్షల మంది పాల్గొన్నారని తెలిపారు. యోగాను విశ్వవ్యాప్తం చేయడంలో ప్రధాని నరేంద్ర మోడీ కృషి ఫలించిందని అన్నారు. పదకొండవ యోగా డే విశాఖ డిక్లరేషన్ తీసుకొస్తామని, యోగా పరిషత్ను ఏర్పాటు చేస్తామని, ఆరోగ్యానికి యోగానే గేమ్ చేంజర్ అని సీఎం chandrababu అన్నారు.
యోగా డే నిర్వహణ గ్రాండ్ సక్సెస్ పై సీఎం chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. విశాఖ కలెక్టర్ కార్యాలయంలో మంత్రులు, అధికారులతో సీఎం రివ్యూ చేశారు. విశాఖతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఇంటర్నేషనల్ యోగా డే జరిగిన తీరుపై చర్చించారు. పలు ప్రపంచ రికార్డుల సాధనపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉద్యోగులు, అధికారులకు సీఎం chandrababu అభినందనలు తెలిపారు. సమావేశ మందిరంలోకి సీఎం chandrababu రాగానే మంత్రులు, అధికారులు కరతాళ ధ్వనులతో స్వాగతం పలికారు. ప్రజల సహకారం, భాగస్వామ్యం, అన్ని విభాగాల సమన్వయంతో యోగా డే గ్రాండ్ సక్సెస్ అయిందన్న chandrababu అన్నారు. మంచి కార్యక్రమంలో ఇదో మంచి ముందడుగు అని వ్యాఖ్యానించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతో బాధ్యత తీసుకుని పనిచేసిన తీరుకు chandrababu అభినందనలు తెలియజేశారు. అర్ధరాత్రి రెండు గంటల నుంచే ప్రజలు తరలి రావడం ఆశ్చర్యాన్ని కలిగించిందని కొందరు అధికారులు తెలిపారు. విశాఖ యోగా డేలో మూడు లక్షల మందికి పైగా యోగ సాధనలో పాల్గొనడం హర్షం వ్యక్తం చేశారు. పాల్గొన్న వారికి పాల్గొన్న వారి లెక్కింపులో క్యూఆర్ కోడ్ స్కానింగ్ విధానం తిరుగులేని ఫలితాన్నిచ్చిందని మంత్రులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండల పరిధిలోని కన్హా శాంతివనంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ పాల్గొన్నారు. యోగాలో మంత్రితో పాటు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ద్వారా గుర్తించబడిన వివిధ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మూడు వేల రెండు వందల మంది దివ్యాంగులు పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ మాట్లాడుతూ ఈ యోగా దినోత్సవం నూట డెబ్బై ఐదు దేశాలు జరుపుకుంటున్నాయని, ఇది మనకెంతో గర్వకారణమని చెప్పారు. ప్రపంచానికి యోగాను పరిచయం చేసిన ఘనత భారతదేశానిదేనని చెప్పారు. యోగాతో ప్రతి ఒక్కరిలో శాంతి, సమానత్వం లభిస్తుందని చెప్పారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్రను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయం ఎదురుగా నిర్వహించిన యోగాంధ్రలో మంత్రి మనోహర్, పాఠశాల విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఆయనతో పాటు sub collector Sanjana Simha, municipal chairperson Tadiboina Radhika, Tenali tahsildar K V Gopalakrishna, municipal commissioner Lakshmipathirao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ కొత్తపేటలోని విఎం హోంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. యోగా ప్రాముఖ్యతపై ఆయన మాట్లాడుతూ ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించాలంటే యోగా అత్యంత అవసరమన్నారు. ఇది శరీరానికే గాక మనసును కూడా శాంతంగా ఉంచుతుందని చెప్పారు. యోగా కార్యక్రమాన్ని ప్రతిరోజు జీవితంలో భాగంగా చేసుకోవాలని యువతకు ఆయన పిలుపునిచ్చారు. అనంతరం యోగా గురువుల నేతృత్వంలో భ్రమరి ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ధ్యానం వంటి పలు ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్న కుమార్ సూర్యదేవర ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో శాసనసభ, శాసన మండలి ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని యోగా మాస్టర్స్ సూచనల మేరకు పలు రకాల యోగాసనాలు అభ్యసించారు. రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదిక వద్దకు పెద్ద ఎత్తున ఉద్యోగులు చేరుకుని పలు రకాల యోగాసనాలు వేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్ర శాసనసభ, శాసన మండలి ఉద్యోగులు పలు రకాల యోగాసనాలను అభ్యసిస్తూ ప్రపంచ యోగా దినోత్సవ సమ్మేళనానికి సంఘీభావం తెలిపారు.
వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ స్పెషల్ సీఎస్ బి రాజశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ సత్యనారాయణతో పాటు సచివాలయ ఉద్యోగులు పాల్గొని యోగా మాస్టర్స్ సూచనల మేరకు పలు రకాల యోగాసనాలు వేశారు. రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలోని సెంట్రల్ పార్కులో ఏర్పాటు చేసిన వేదిక వద్దకు పెద్ద ఎత్తున ఉద్యోగులు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకే చేరుకుని యోగాసనాలు వేశారు. రాష్ట్ర సచివాలయం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మల్లికార్జునరావుతో పాటు పలు శాఖలకు చెందిన అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రతిరోజు యోగాసనాలు చేయడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే తాను అనుకున్న విజయాలను సాధించవచ్చునని తెలంగాణ శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ లోని అంబేద్కర్ భవన్ బ్యాక్ గ్రౌండ్ లో యోగా డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ సుధీర్ పురా ప్రముఖులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ నిత్యం జీవితంలో యోగా ప్రతి ఒక్కరికి అవసరమన్నారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే అనుకున్న విషయాలు సాధించవచ్చని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలు ప్రతిరోజు చేయాలని పిలుపునిచ్చారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని జీబీసీ రోడ్లో భారీగా యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగా చేశారు. ఈ సందర్భంగా యోగాలో జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన పలువురికి యోగా గురువులు మెమంటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ రోజుకు ఒక గంట వ్యాయామానికి కేటాయిస్తే ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఎటువంటి జబ్బులు దరి చేరకుండా ఉంటాయన్నారు. గంట వ్యాయామానికి కేటాయించడం వల్ల ఆ రోజులు మిగిలిన సమయాన్ని ఆనందంగా, ఉత్సాహంగా గడపవచ్చని తెలిపారు.
కాకినాడ జిల్లా అన్నవరంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈవో వీర్ల సుబ్బారావుతో పాటు ఆలయ సిబ్బంది, భక్తులు, శ్రీవారి సేవకులు, విద్యార్థులు పాల్గొన్నారు. యోగాసనాలు, వాటి ప్రయోజనాలను యోగా గురువులు వివరించారు.
ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రావులపాలెం గ్రామ పంచాయతీ సిఆర్సీ యోగా మిత్ర మండలి సంయుక్తంగా ఘనంగా యోగా నిర్వహించింది. పోతంశెట్టి రామరెడ్డి పార్కు వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉదయం ఆరు గంటల నుండి యోగాసనాలు వేశారు. అలాగే ఈ యోగా విశిష్టతను ఆర్ఎస్ఎస్ జిల్లా జాయింట్ సెక్రటరీ యోగా వక్త డి రామ్మోహన్ రావు వివరించారు. ప్రభుత్వం రూపొందించిన పత్రంతో పంచాయతీ కార్యదర్శి ఎల్ దుర్గాప్రసాద్ యోగాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన ఈ యోగా దినోత్సవ ప్రాముఖ్యతను ఎంపీటీఓ ఈ మహేశ్వరరావు, మండల ప్రత్యేక ప్రత్యేక అధికారి కాకి నాగేశ్వరరావులు వివరించారు. ఈ వేదికపై పలువురు చిన్నారులు ప్రదర్శించిన యోగాసనాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని కోర్టులో యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో వైద్య రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి జిల్లా న్యాయమూర్తి శ్రీవాణి హాజరయ్యారు. శిబిరంలో అన్ని రకాల రక్త పరీక్షలతో పాటు సాధారణ వైద్య సేవలు, హోమియోపతి, ఆయుర్వేద వైద్య సేవలు, చర్మ సమస్యలకు సంబంధించిన వైద్యులు హాజరు కాగా స్థానికులు పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. బైంసా జడ్జి దేవేంద్రబాబు, పోలీసులు, అడ్వకేట్లు తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని రావులపాలెం పంచాయతీ కార్యదర్శి ఎల్ దుర్గాప్రసాద్ అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రావులపాలెంలోని పోతంశెట్టి రామరెడ్డి పార్క్ వద్ద నీరు మీరు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నిర్వహించారు. రావులపాలెం గ్రామంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు సుమారు డెబ్బై మంది పారిశుద్ధ్య కార్మికులతో నిత్యం శానిటేషన్ చేయిస్తున్నామని దుర్గాప్రసాద్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నెలలో మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని, అందులో భాగంగా రావులపాలెంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాసరావు, నాయకులు గొలుగురి మునిరెడ్డి, డాక్టర్ గొలుగురి వెంకటరెడ్డి పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మండల పరిధిలోని అంబేద్కర్ కూడలి వద్ద ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు యోగా ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కల్పించారు. అధికారులు, స్థానిక ప్రజలు, వ్యాపారస్తులతో కలిసి అంబేద్కర్ సెంటర్ నుండి టూకే రన్ నిర్వహించారు. అనంతరం మణుగూరు జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మణుగూరు డీఎస్పీ రాఘేంద్రరావు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యం బాగుంటేనే ఏ పనైనా సాధ్యమన్నారు. శరీరం మనసును ఏకం చేసే సాధనమే యోగా అన్నారు. యోగాను జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటీడీఏ కార్యాలయంలో జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు. యోగా సాధనతో మానవ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం కలుగుతుందని ప్రతి ఒక్కరూ నలభై నిమిషాల పాటు యోగా సాధన చేయాలని ఐటీడీఏ పీఓ అపూర్వ భారత్ సూచించారు.
ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ భవనంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Venkatesh Dhotre, additional collector Deepak Tiwari, sub collector Shraddha Shukla, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే మాట్లాడుతూ శరీర భాగాలను యోగా సమన్వయం చేస్తుందని, క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల అనేక ప్రయోజనాలుంటాయని అన్నారు. యోగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి దూరంగా ఉండవచ్చని, ఒత్తిడి తగ్గించడంలో యోగా చాలా తోడ్పడుతుందని అన్నారు. జిల్లా అధికారులు క్రమం తప్పకుండా యోగా చేయాలని సూచించారు. విద్యార్థి దశ నుండి యోగా అలవాటు చేసుకోవడం ఆరోగ్యానికి మంచిదన్నారు.
జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, గౌరవ డాక్టరేట్ గ్రహీత, గిన్నిస్ వరల్డ్ రికార్డు గ్రహీత, తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందిన కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్ విగ్రహాన్ని తయారు చేశారు. ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని, యోగా గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఒక ప్రత్యేకమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటారు. మరి ఈసారి గుండు పిన్నుపై ఒంటి కాలుతో నిలుచొని నటరాజు బ్యాలెన్సింగ్ యోగా ఆసనం చేస్తున్న మహిళ విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహం తయారీకి గుండు పిన్ను, మైనము, పెన్సిల్, కలర్ పాడి పది గంటల సమయంలో తయారు చేసినట్టు చెప్పారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో వైద్య శాఖ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ యోగాలో జిల్లా అదనపు collector Veerareddy, D H M O Manohar, collectorate revenue సిబ్బంది పాల్గొన్నారు. అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉదయాన యోగా చేయాలని, యోగాతో ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. యోగా వల్ల మనశ్శాంతి, మైండ్ రిలాక్స్ లాంటి ఆరోగ్యపరమైన ఉపయోగాలున్నాయని చెప్పారు. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ ఉద్యోగి పని ఒత్తిడి గురవుతారని, అటువంటి వారి కోసం యోగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. ఉండవల్లి కరకట్ట రోడ్లోని కృష్ణానది తీరంలో Aqua Devils Welfare Association Club వద్ద జరిగిన యోగా దినోత్సవ వేడుకలో బీజేపీ నేతలు పాల్గొన్నారు. వీహెచ్పీ జాతీయ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ గోకరాజు గంగరాజుతో పాటు బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి పాత్రూరి నాగభూషణం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా యోగాసనాలు అభ్యసించారు. ఈ సందర్భంగా గోకరాజు గంగరాజు, పాతూరి నాగభూషణం మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ చొరవతో దేశవ్యాప్తంగా యోగా వేడుకలు ఘనంగా జరిగాయని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా యోగాకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పారు. రాష్ట్రంలో గడిచిన నెల రోజులుగా నెల రోజులుగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం కూడా విజయవంతమైందని పేర్కొన్నారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బ్రహ్మకుమారీస్ రాజయోగా సెంటర్లో యోగాసనాలు నిర్వహించారు. ఓం శాంతి నిర్వహణ రాజేష్ ఆధ్వర్యంలో చిన్నారులు, మహిళలు, పురుషులు వివిధ యోగాసనాలు వేశారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జనగామ పట్టణంలోని మినీ స్టేడియంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో యోగా వేడుకలు నిర్వహించారు. జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రతిరోజు యోగా చేయాలని, రోజువారీ కార్యకలాపాల్లో యోగాను భాగంగా చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Jangaon D C P Rajamahendra Naik, additional collector Pinkesh Kumar తదితరులు పాల్గొన్నారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భక్తుల సౌకర్యార్థం డిజిటల్ సేవలను మరింత మెరుగుపరచాలని నిర్ణయించినట్లు ఆలయ ఆలయ ఈవో ఎల్ రమాదేవి తెలిపారు. ఫెడరల్ బ్యాంక్ వారి సౌజన్యంతో భక్తులు అతి సులభంగా దర్శన ప్రసాద టికెట్ టోకెన్లు స్వీకరించడానికి గాను ఆలయ లడ్డు కౌంటర్ దగ్గర కియాస్కీ మిషన్లను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు చెప్పారు. అనంతరం భక్తులు కియాస్క్ మిషన్ ఉపయోగించి తమకు కావాల్సిన ప్రసాదాలను నిమిషంలోపే టోకెన్ పొంది ప్రసాదంగా స్వీకరించే విధంగా సేవలు ఏర్పాటు చేశారు. భక్తుల సమయం కూడా ఆదా అవుతుంది. ప్రారంభోత్సవంలో ఆలయ ఈఈ రవీంద్రనాథ్, ఏఈఓ భవానీ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో నిర్వహించిన యోగాకు ముఖ్య అతిథిగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడానికి యోగా అమూల్యమైన సాధనమన్నారు. మన దైనందిన జీవితంలో యోగా ముఖ్య పాత్ర పోషిస్తుందన్నారు. మానసిక ప్రశాంతతకు, శారీరక ఆరోగ్యానికి యోగా ఎంతగానో తోడ్పడుతుందన్నారు. అనంతరం యోగా నిర్వాహకులను ఎమ్మెల్యే సాల్వతో ఘనంగా సన్మానించారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మహిళలు ముట్టడించారు. ఇండ్ల పంపిణీలో జాప్యంపై సిపిఎం ఆధ్వర్యంలో అర్హులు ఆందోళన చేపట్టారు. గత ప్రభుత్వంలో కేటాయించిన ఇండ్లు ఇప్పటికీ పంపిణీ నోచుకోలేదని మహిళలు మండిపడ్డారు. గోపాలగిరి రోడ్డులోని రెండు వందల ఎనభై ఇండ్ల వద్ద అర్హులు నిరసన తెలిపారు. ఇండ్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని బాధితులు కోరారు. దీంతో తహసీల్దార్ అక్కడికి చేరుకుని బాధితులకు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. నిరసనకారులు వినకపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళన విరమింపజేశారు.
ములుగు జిల్లా ఏజెన్సీలో కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని ములుగు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, స్థానిక నాయకులు రమసహాయం శ్రీనివాసులు ఆధ్వర్యంలో లబ్ధిదారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని అడ్డుకున్న పోలీసులతో వాగ్వాదం అనంతరం శాంతియుత ర్యాలీ చేపట్టి కాంగ్రెస్ సర్కారు ఫోర్ ట్వంటీ హామీలపై నిలదీశారు. ములుగు జిల్లా తాడవాయి మండలం కౌటాపూర్లో ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో నిరుపేదల పేర్లు నమోదు చేయలేదని, కాంగ్రెస్ పార్టీకి చెందిన వారి పేర్లు, డబ్బులు ఇచ్చిన వారి పేర్లనే నమోదు చేశారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి పార్టీ శ్రేణులతో కలిసి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు అందించాలని ర్యాలీ చేపట్టారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ కథానాయిక విద్యాబాలన్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల విద్యాబాలన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తిరుమలలో సినిమాల గురించి మాట్లాడనని సున్నితంగా తిరస్కరించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, నటి దివి వడితేలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఏపీఆర్ఎస్ పాఠశాల భవన నిర్మాణానికి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కేరి కేరిపల్లి మండలం క్యారంపల్లిలో గల ఏపీ పాఠశాల భవన నిర్మాణానికి మూడు కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. డైనింగ్ హాల్ భువన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. హాస్టల్ నిర్మాణానికి విరాళం ఇచ్చినందుకు ఎమ్మెల్యేకు ఏపీఆర్ఎస్ పూర్వ విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. ఐఐసిఐ బ్యాంక్ ఐసిఐసిఐ బ్యాంకు సౌజన్యంతో ఏపీఆర్జేసీ కాలేజీకి నలభై కంప్యూటర్లను అందజేశారు. కంప్యూటర్ ల్యాబ్ ను నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడే కంప్యూటర్ శిక్షణను అందించేందుకు కంప్యూటర్లు అందించిన ఐసిఐసిఐ బ్యాంక్ వారికి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కళాశాల విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలిపారు.
Andhra Pradesh union of working journalist రాష్ట్ర ముప్పై ఆరు మహాసభలు ప్రకాశం జిల్లా ఒంగోలు నిర్వహిస్తున్నట్టు యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు తెలిపారు. ఒంగోలులోని సిపిఐ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో నగరంలోని విష్ణుప్రియ కన్వెన్షన్లో మహాసభలు జరగనున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగవ తేదీన ఎన్టీఆర్ కళాక్షేత్రంలో కృత్రిమ మేధస్సు మీద సెమినార్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సెమినార్లో జర్నలిస్టుల సమస్యలతో పాటు వృత్తిపరమైన విషయాలపై చర్చించనున్నట్లు తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామంలో ఉన్న ఆకేరు ఏరు నుండి అక్రమంగా ఇసుక రవాణా జోరుగా సాగుతోంది. ఖమ్మం జిల్లాకు చెందిన ఇసుక ట్రాక్టర్లు ప్రతిరోజు ఎలాంటి అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక రవాణాకు పాల్పడుతున్నారని స్థానికులు తెలుపుతున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక లేకుండా అక్రమార్కులు ఆకేరు ఏరు నుండి ఇసుకను తోడేస్తున్నారని, అక్రమార్కులను అడ్డుకట్ట వేయకపోతే ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కొరత ఏర్పడుతుందని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అన్ని పార్టీల నాయకులు తనను కలిశారని కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అసత్యమని కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలోనే ఆ క్వారీకి అనుమతులు ఇచ్చి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మంత్రులపై అనుచిత ఆరోపణలు చేయడం సరికాదని మండిపడ్డారు. హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గుండేడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడారు. గుండేడు గ్రామం వల్ల కౌశిక్ రెడ్డి మీద ఎలాంటి కేసు నమోదు కాలేదని, క్వారీ యజమానిని బెదిరించిన కేసులోనే ఆయనను అరెస్టు చేశారని చెప్పారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి పనులు చేయకుండా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ నియోజకవర్గ పరువును దిగజారిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
నిరుద్యోగులు అత్యధికంగా ఉండే ప్రాంతాల్లో బాపట్ల జిల్లా చీరాల ఒకటని, అక్కడ నిరుద్యోగ నిర్మూలనే ధ్యేయంగా నిరంతరం పనిచేస్తానని ఎమ్మెల్యే కొండయ్య యాదవ్ అన్నారు. స్థానిక బాయ్స్ హైస్కూల్ ఆవరణలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యో మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే కొండయ్య కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. చీరాలలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకే ఈ వేదిక ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ జాబ్ మేళాలో దాదాపు నలభై కంపెనీలు పాల్గొనగా సుమారు మూడు వేల మందిపై పైచిలుకు నిరుద్యోగులు జాబ్స్ కోసం రిజిస్టర్ చేసుకున్నారని చెప్పారు. రాబోయే రోజుల్లో చీరాల ప్రాంతంలో మూడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని ఏర్పాటు చేసి ఎవరు ఏ రంగంలో రాణించగలరో ఆయా రంగంలో వాళ్లకు నైపుణ్యత పెంపొందించే విధంగా తర్తీబు ఉంటుందని, ఉద్యోగాలు కల్పించే దిశగా చర్యలు చేపట్టనున్నామని కొండయ్య తెలిపారు.
నెల్లూరు రూరల్ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఉన్న ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్ల భూమిని తాను రెండు వేల ఏడులో కొనుగోలు చేశారని మాజీ ఎంపీ అదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆ భూమికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈసీ తన పేరు మీద ఉందన్నారు. రెవెన్యూకు సంబంధించిన అడంగల్లో ఉన్న కూడా తన పేరు ఉందన్నారు. రాత్రికి రాత్రి నెల్లూరు రూరల్ తహసీల్దార్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారని, ఆ స్టేట్మెంట్ తప్పు అని చెప్పారు. దీనిపై న్యాయస్థానంలో పోరాటం చేస్తున్నారని చెప్పారు. తనకు కనుపర్తిపాడుతో పాటు అనేక ప్రాంతాల్లో స్థలాలు ఉన్నాయని, ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఎటువంటి మచ్చ లేకుండా పనిచేస్తున్నానని చెప్పారు.
రాష్ట్రంలో అధికార మదంతో టీడీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే అలగంచి జోగారావు మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డిని నరుకుతాం, చంపుతామని బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు సరైనవి కాదన్నారు. టీడీపీకి చెందిన కార్యకర్తలే ప్లకార్డులు పెడితే దానికి జగన్మోహన్ రెడ్డికి ఆపాదించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గతంలో టీడీపీ జనసేన నాయకులు లోకేష్ చేసిన వ్యాఖ్యలు chandrababu కు గుర్తు రావడం లేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో టీడీపీ తప్పుడు కేసులు పెట్టి రాక్షస పాలన సాగిస్తుందని, హామీలు ఇచ్చి మాట తప్పారు. పథకాలు అమలు చేయాలని అడిగితే కేసులు పెడతారా అని ప్రశ్నించారు. రెడ్ బుక్ పాలనతో ప్రజలకు రక్షణకు లేకుండా పోయిందని, జగన్మోహన్ రెడ్డి ప్రజల గొంతై ప్రజల తరపున నిలదీయాలని ఉద్దేశంతో ప్రజల వద్దకు వెళ్తున్నారని చెప్పారు. ఈ పాలనను తరిమి కొట్టాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి వెంట ప్రజలు వస్తున్నారని చెప్పారు.